నమస్తే, welcome to Raj News. వివిధ దినపత్రికల్లో ఏ వార్తలు ప్రధాన అంశాలుగా నిలిచే వార్తల విశ్లేషణ చూద్దాం. ముందుగా సాక్షి దినపత్రికలో హెడ్లైన్స్ చూసినట్లయితే ఐఐటీలకు బూస్ట్ అనే ఒక వార్త హైలైట్గా నిలుస్తుంది. ఏఐకి అనుగుణంగా కోర్సులో నాణ్యత తీసుకురావాలి, సీట్లు మౌలిక వసతులు పెంచాలంటున్న విద్యా సంస్థలు కేంద్ర ప్రభుత్వానికి తాజాగా ప్రతిపాదనలు అంటూ ఇక్కడ హెడ్లైన్స్ చూడొచ్చు. దేశవ్యాప్తంగా ఎమర్జింగ్ కోర్సులకు డిమాండ్, ఏఐ డేటా సైన్స్కు పునాది వేసే ఇంటర్ డిసిప్లినరీ కోర్సుల అభివృద్ధి అవసరం. రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు విద్యా సంవత్సరంలోనే కనీసం రెండు వేల సీట్లు పెంచాలి, ల్యాబొరేటరీలను ఉన్నతి ఉన్నతీకరించాలి, హాస్టళ్లు పెంచాలి అంటూ ఇట్లా హెడ్లైన్స్ చూసే చూడొచ్చు. అయితే క్యాంపెయిన్ వెలుపల వసతితోటి బోధన, చదువుపైన ప్రభావం, తక్షణమే చర్యలు తీసుకోవాలని ఐఐటీల వినతి. సీట్ల పెంపు, మౌలిక వసతుల కల్పన, కోర్సులో నాణ్యత పెంపుతోటి దేశంలోని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఐఐటీలను బలోపేతం చేయాలని ఆయా సంస్థలు కేంద్ర ప్రభుత్వాన్ని కోరాయి. దేశవ్యాప్తంగా ఐఐటీలకు డిమాండ్ పెరుగుతుంది, అందువల్ల సీట్లు గణనీయంగా పెంచాలని విజ్ఞప్తి చేస్తే రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు విద్యా సంవత్సరంలోనే కనీసం రెండు వేల సీట్లు పెంచాల్సిన అవసరం ఉందని తెలిపాయి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ తీసుకొస్తున్న నేపథ్యంలో దేశంలో ఎమర్జింగ్ కోరు ఎమర్జింగ్ కోర్సులకు ప్రాధాన్యత పెరిగిందని పేర్కొన్నాయి. ఇక ప్రపంచవ్యాప్తంగా ఏఐతో చోటు చేసుకుంటున్న మార్పులకు అనుగుణంగా కోర్సుల నాణ్యత పెంచాలని, ల్యాబొరేటరీలను ఉన్నతీకరించాలని స్పష్టం చేశాయి. ఈ మేరకు మౌలిక వసతులు సైతం పెంచాలని ఐఐటీలు ఇటీవల కేంద్రానికి ప్రతిపాదించాయి. ఆయా అంశాలపైన కేంద్రం తక్షణమే నిర్ణయం తీసుకోవాలని విజ్ఞప్తి చేశాయి. ఏఐకి అనుగుణంగా మెరుగులు, దేశంలో ఏఐ పైన విస్తృత పరిశోధన జరుగుతుంది, డేటా కేంద్రాల పరిధి పెరుగుతుంది, అంతర్జాతీయ ఏఐ సంస్థలు ఐటీల నైపుణ్యాన్ని పరిశీలిస్తున్నాయి. A I, M L, deep learning, computer vision, in depth project internship పైన దృష్టి పెడుతున్నాయి. ఇక ఏఐ డేటా సైన్స్కు బలమైన పునాది వేసే ఇంటర్ డిసిప్లినరీ కోర్సుల అభివృద్ధి అవసరం అయితే పెరిగింది. ఇక సీట్ల పెంపు ప్రతిపాదనలు ఎలా ఉన్నాయి ఒకసారి చూసినట్లయితే ఏఐ ఆధారిత కంప్యూటర్ కోర్సులను కోర్ సిఐసికి అనుసంధానం చేసి కనీసం ఎనిమిది వందల సీట్లను పెంచాలని ఐఐటీలు సూచిస్తున్నాయి. మరో నాలుగు వందల సీట్లు డేటా సైన్స్లో కోరుతున్నాయి. మరో ఎనిమిది వందల సీట్లు ఇతర కంప్యూటర్ ఎమర్జింగ్ కోర్సులను తీసుకొచ్చి పెంచాలని కోరుతున్నాయి. మరోవైపు జాతీయ ఇంజనీరింగ్ కాలేజీలు అంటే ఎన్ఐటీలు, కేంద్ర ప్రభుత్వ నిధులతోటి నడిచే ఇంజనీరింగ్ సంస్థలు జిఎఫ్టిఐలు మొత్తం అరవై రెండు వేలకు పైగా సీట్లు ఉన్నాయి. వీటిలో cyber security, A I, data science కోర్సులతో కూడిన కంప్యూటర్ కోర్సులను రీడిజైన్ చేయాలని ఐఐటీలు అయితే సూచిస్తున్నాయి. ఇక సాక్షి టెన్త్ క్లాస్ స్పెషల్స్ అని ఇక్కడ ఒక వార్త హెడ్లైన్లో మనం ప్రధాన వార్త చూడొచ్చు. విద్యార్థులు ఉద్యోగార్థులకు సదా పట్టం కట్టే సాక్షి త్వరలో తెలుగు రాష్ట్రంలో పదో తరగతి పరీక్షలకు హాజరుగా ఉన్న లక్షల మంది విద్యార్థులకు అండగా నిలిచేందుకు ముందుకొచ్చింది. ఈ నూతన సంవత్సరం రోజు నుంచే అందుకు శ్రీకారం చుట్టింది. నేటి అంటే రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నుంచి టెన్త్ పరీక్షలు పూర్తయ్యే వరకు దాదాపు తొంభై రోజుల పాటు ఏకధాటిగా స్టడీ మెటీరియల్, అదేవిధంగా ప్రిపరేషన్ గైడెన్స్, మోడల్ పేపర్లు, ప్రాక్టీస్ పేపర్లు, ఎగ్జామ్ రైటింగ్ టిప్స్ను అందించనుంది. ఇందుకోసం దశాబ్దాలుగా వేల మంది విద్యార్థులను తీర్చిదిద్దిన సాక్షి నిపుణుల బృందం కంటెంట్ రూపొందించడంలో నిమగ్నమైంది. సగటు విద్యార్థులు సైతం ఏ గ్రేడ్ సాధించేలా చూడడమే సాక్షి టెన్త్ క్లాస్ స్పెషల్ లక్ష్యం అంటూ ఇంతకుముందు ఒక ten years fifteen years back కూడా వివిధ దినపత్రికలో ఒక డిస్టిక్ ఎడిషనల్లో టెన్త్ క్లాస్కి సంబంధించిన మోడల్ పేపర్స్ కావచ్చు, మల్టిపుల్ చాయిస్ కావచ్చు, ఇటు ఇంటర్ వాళ్ళకి ఇటు టెన్త్ క్లాస్ వాళ్ళకి, అదేవిధంగా కాంపిటీషన్ ఎగ్జామ్స్లో పాల్గొనే వాళ్ళకి కూడా వాళ్ళకి కొన్ని హెల్పింగ్గా కొన్ని క్వశ్చన్స్ అదేవిధంగా ఆన్సర్స్ కూడా ఒకటి ప్రత్యేకంగా ప్రచురించడం ఉండేది. అదేవిధంగా సాక్షి దినపత్రిక కూడా ఇప్పుడు దాన్ని కొనసాగిస్తున్నట్టుగా ఇక్కడ రాయడం జరిగింది. అయితే Maths, physics, biology, English, social studies సబ్జెక్టులు తొంభై శాతం మార్కులు స్కోర్ చేసేలా కష్టమైన సబ్జెక్టుల కాన్సెప్ట్లను సులువుగా అర్థం చేసుకునేలా పరీక్ష ప్యాటర్న్కు అనుగుణంగా ప్రతిరోజు అత్యంత నాణ్యమైన కంటెంట్ను అందించడం జరుగుతుందంట. ఇక మొత్తం న్యూ ఇయర్ వేడుకలకు సంబంధించిన వార్తలే ఉన్నాయి. ఇక కొత్త కాంతులు రెండు వేల ఇరవై ఐదుకి వేడుకలు, రెండు వేల ఇరవై ఆరుకు స్వాగతం చెబుతూ ప్రపంచవ్యాప్తంగా సంబరాలు అంబరాన్ని అంటున్నాయి. సిడ్నీ హార్బర్ బ్రిడ్జి పైన బాణసంచా కాంతులు మిరుమిట్లు గొలుపుతున్నాయి. స్కిల్స్లో వెయ్యి మైల్ రాయి, స్వల్ప సమయంలోనే యంగ్ ఇండియా యూనివర్సిటీ ఘనత. నైపుణ్య శిక్షణ పూర్తి చేసుకున్న వెయ్యి మంది విద్యార్థులు, యువత శిక్షణ ఇచ్చిన సంస్థలోనే చాలామందికి ఉద్యోగాలు. ప్రస్తుతం logistics, health care, life sciences రంగాల్లో సర్టిఫికేట్ కోర్సులు, వచ్చే విద్యా సంవత్సరం నుంచి జాబ్ గ్యారెంటీలో డిగ్రీ, పీజీ కోర్సులు అంటూ ఇక్కడ హెడ్లైన్స్ చూడొచ్చు. ఇలా ఉంటే ఫిబ్రవరిలోనే మర్చిపోద్దు, కొత్త ఏడాదిలో కొత్తగా ఉందాం, కొద్ది కొద్దిగానైనా మారితే చాలు, happy new year two thousand twenty six అంటూ ఇక్కడ మనం ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లోనైనా కొంచెం కొంచెంగా మారాలి అంటూ మన భవిష్యత్తుని మెరుగుపరచుకోవాలంటూ ఒక వార్త ఇప్పుడు రాయడం జరిగింది సాక్షి దినపత్రికలో. ఇక సాగు బాగు బాగు వేగం పుంజుకున్న యాసంగి పనులు, అన్ని జిల్లాల్లో దుక్కులు దున్ని నార్లు పోసిన రైతులు. ఈసారి అరవై ఎనిమిది పాయింట్ ఆరు ఏడు లక్షల ఎకరాల్లో పంటలు సాగు అవుతాయని అంచనా. తగ్గిన శనగ, వేరుశనగ, పెరిగిన జొన్న, మొక్కజొన్న, యూరియా కోసం తప్పని తిప్పలు. యూరియా కోసం మాత్రం ఇంతకుముందు యూరియా కోసం రైతులు అష్ట కష్టాలు పడ్డారు. ఇప్పుడు కూడా ఒక ప్రత్యేకమైన యాప్ తీసుకొచ్చి అంటారు. ఆ యాప్ గురించి రైతులకు అర్థం కావడం లేదు. అర్థం కాక మళ్ళీ యూరియా కోసం తిప్పని తప్పలు. మరి దీనిపైన రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటున్నది చూడాలి. రాష్ట్రంలో యాసంగి పనులు వేగం పుంజుకున్నాయి. కృష్ణా, గోదావరి నది జలాల దిగువన ఉన్న పొలాలతో పాటు చెరువులు, బావుల కింద సాగే పొలాల్లో నాగళ్ళు, ట్రాక్టర్ల సవర్లు పెరిగాయి. వరితో పాటుగా జొన్న, మొక్కజొన్న పంటలను మార్కెట్ ద్వారా ప్రభుత్వం కొనుగోలు చేస్తుండటంతో రైతులు ఆ దిశగా దృష్టి సారించారు. పంటల వైవిధ్యంపైన ప్రభుత్వం, వ్యవసాయ విద్యాలయం శాస్త్రవేత్తలు పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నప్పటికీ సాంప్రదాయ పంటలు, తృణధాన్యాల వైపు రైతులు ఆసక్తి చూపడం లేదు. కానీ రైతులు కూడా ఇక్కడ సాంప్రదాయ పంటలు, తృణధాన్యాల వైపు కూడా రైతులు ఆసక్తి చూపేయాలి. ఇక్కడ అవి ఉంటేనే మహబూబ్ నగర్, రంగారెడ్డి, మెదక్ ఉమ్మడి జిల్లాలతో పాటు మరికొన్ని జిల్లాల్లో రైతులు గతంలో సాగు చేసిన శనగ, వేరుశనగ పంటల దిక్కు కూడా చూడలేదు. ఈసారి అరవై ఎనిమిది పాయింట్ ఆరు ఏడు లక్షల ఎకరాల విస్తీర్ణంలో యాసంగి పంటలు సాగు అవుతాయని వ్యవసాయ శాఖ చెబుతుంది. అంతా కూడా వరి వరి వేసినట్లయితే ఇక్కడ వేరుశనగ, శనగ, ఇక్కడ తృణధాన్యాలకి డిమాండ్ పెరుగుతుంది. ఇక మండిపోయిన రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు పర్యావరణ పరంగా అవాంఛనీయ రికార్డు మూటగట్టుకుంటుంది. అత్యంత ఎక్కువ వేడి నమోదైన మూడో ఏడాదిగా నిలిచింది. ఇక ప్రళయ క్షిపణి ప్రయోగం సక్సెస్. శత్రు భీకర ప్రళయ క్షిపణులను రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ ఒడిశా తీర సమీపంలో విజయవంతంగా పరీక్షించిందంటూ వార్త సాక్షి దినపత్రికలో మనం మెయిన్ హెడ్లైన్లో చూడొచ్చు. జియాకు కన్నీటి వీడ్కోలు. పదేళ్ల పాటు బంగ్లాదేశ్ను పరిపాలించిన ఆ దేశ మాజీ మహిళా ప్రధాని బేగం ఖలీదాకు వేలాది మంది కన్నీటి వీడ్కోలు పలికారు. ఇక మరో నిర్భయ ఉదంతం. హర్యానాలో మరో ఘోర జరిగింది. మృగాళ్ళు కదులుతున్న వ్యాన్లు యువతిని గ్యాంగ్ రేప్ చేసి రోడ్డుపై పడేసి వెళ్ళిపోయారు. గతంలో ఢిల్లీలో కూడా ఇలాంటి ఒక సంఘటన జరిగింది. అది బస్సులో కదులుతున్న బస్సులో ఒక గ్యాంగ్ ఒక మహిళని నిర్బంధించి అక్కడ అత్యాచారం చేసి చంపడం జరిగింది. ఉపకార దరఖాస్తుకు గడువు మార్చి థర్టీ ఫస్ట్. పోస్ట్ మెట్రిక్ విద్యార్థుల ఉపకార వేతనాలు, ఫీజు రీయింబర్స్మెంట్ పథకాల దరఖాస్తు గడువును ప్రభుత్వం పెంచింది. మార్చి ముప్పై ఒకటి వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకునే వెసులుబాటు కల్పించింది. ఇక అనుమతులు శుద్ధ అబద్ధం. పోలవరం బనకచర్ల ప్రాజెక్టుకు సిడబ్ల్యూసీ ఇప్పటి వరకు సూత్రప్రాయ ఆమోదమే తెలపలేదని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. అనుమతులు జారీ చేశారంటూ బీఆర్ఎస్ నేత హరీష్ రావు ప్రకటించడాన్ని మంత్రి తప్పుపెట్టారు. దానికి సంబంధించి వార్త కూడా హైలైట్లో నిలుస్తుంది. నిష్పక్షపాతంగా దర్యాప్తు. సిగాచి దారుణ ఘటనకు అసలైన బాధ్యులు నిష్పక్షపాతంగా దర్యాప్తు చేయాల్సిన బాధ్యత సర్కార్దేనని హైకోర్టు స్పష్టం చేసింది. విచారణ పూర్తి చేసి అభియోగ పత్రం దాఖలు చేయాలని అధికారులను ఆదేశించింది. అయితే సిగాచి ఫార్మసీ కంపెనీలో ఎక్కడ పేలుడు సంభవించి పదుల సంఖ్యలో అక్కడ ఉన్నటువంటి అందులో పనిచేసే సిబ్బంది, కార్మికులు కూడా చనిపోవడం జరిగింది. దానికి సంబంధించి నిష్పక్షపాతంగా దర్యాప్తు చేయాల్సిన బాధ్యత సర్కార్దేనని హైకోర్టు నిన్న స్పష్టం చేయడం జరిగింది. సంబంధించి వార్త ప్రధాన వార్తగా నిలుస్తుంది. ఇక వెడ్డింగ్ డెస్టినేషన్ హెలిటూరిజం పర్యాటకానికి కొత్త కళ రానుంది. హెలిటూరిజం, మెడికల్ హెరిటేజ్ పర్యాటకం పైన పర్యాటక శాఖ దృష్టి పెట్టింది. రాబోయే రోజుల్లో ఇరవై రెండు వేల మూడు వందల ఇరవై నాలుగు కోట్ల పెట్టుబడులు, తొంభై వేల ఉద్యోగాలు రానున్నాయని ఆ శాఖ చెబుతుంది. దీనికి సంబంధించి వార్త ప్రధాన వార్తగా నిలుస్తుంది సాక్షి దినపత్రికలో.
ఇక్కడ కార్టూన్ ఇదేం జగత్ కార్టూన్ చూసినట్లయితే హ్యాపీ న్యూ ఇయర్, ప్రతిపక్షం అధికార పక్షం హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పుకుంటున్నారు. ఇది తెలంగాణలో ఉన్నటువంటి రాజకీయాలకు సంబంధించి ఒక కార్టూన్, సెటికల్ కార్టూన్ ఇవ్వడం జరిగింది సాక్షి దినపత్రికలో. ఇక వెలుగు దినపత్రికలో ఏ వార్తలు ప్రధాన వార్తలుగా నిలిచాయి వెలుగు దినపత్రిక ఒకసారి చూద్దాం. న్యూ ఇయర్ కిక్ ఒక వెయ్యి రెండు వందల ముప్పై కోట్లు, లిక్కర్ సేల్స్తో నాలుగు రోజుల్లోనే ఎక్సైజ్ శాఖకు భారీగా ఆదాయం. డిసెంబర్లో మద్య అమ్మకాలు ఆల్ టైమ్ రికార్డ్, ఒక నెలలోనే ఐదు వేల కోట్ల అమ్మకాలు. ఈ నెలలో కలిసి వచ్చిన సర్పంచ్ ఎన్నికలు, కొత్త మద్యం పాలసీ కావడంతో షాపుల్లో ఫుల్ స్టాక్, తెచ్చిన స్టాక్ మొత్తం అయిపోవడంతో వ్యాపారాల్లో జోష్ కనిపించింది. ఇప్పుడు అక్కడ స్థానిక ఎన్నికలు రావడం, ఇదే సందర్భంలో ఇక్కడ న్యూ ఇయర్ వేడుకలు జరగడం, ఇక్కడ భారీ మొత్తంలో లిక్కర్ అమ్ముడుపోవడం జరిగింది. దాంతో ఒక వెయ్యి రెండు వందల ముప్పై కోట్లు ఆదాయం వచ్చింది ప్రభుత్వానికి. అయితే రాష్ట్రంలో మద్య అమ్మకాలు ఆల్ టైమ్ రికార్డును సృష్టించే ఒక డిసెంబర్ నెలలోనే ఐదు వేల కోట్ల సేల్స్ మార్కెట్ను దాటేసింది. సాధారణంగా పండుగలు ప్రత్యేక రోజులు అమ్మకాలు పెరగడం సహజమే. అయితే ఈ స్థాయిలో సేల్స్ ఎప్పుడు కాలేదని ఎక్సైజ్ శాఖ అధికారులు పేర్కొంటున్నారు. ఒకవైపు న్యూ ఇయర్ కిక్ కాగా ఇంకోవైపు సర్పంచ్ ఎన్నికలు కలిసి వచ్చాయి. కొత్తగా మద్యం పాలసీ కూడా డిసెంబర్లో మొదలు కావడంతో డిపోల నుంచి ఎప్పటికప్పుడు స్టాక్ బయటకు వెళ్లడంతో ఎక్సైజ్ శాఖకు ఏడాది అదిరిపోయే కిక్తో ముగింపు పలికింది. అంతకుముందు మద్యం పాలసీ మొదలైన రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో నాలుగు వేల రెండు వందల తొంభై ఒక కోట్లు వచ్చాయి. ఇక హ్యాపీ న్యూ ఇయర్, కొత్త ఏడాదికి ప్రపంచ దేశాలు ఘనంగా welcome చెప్పాయి. న్యూ ఇయర్ సంబరాలు మిన్నంటాయి. బ్యాంకాక్లోని చావో ప్రయ చావో ప్రయ నదీ తీరం బాణసంచ ప్రదర్శనలతోటి ఇలా వెలుగులు విరజిమ్మింది అంటూ ఇక్కడ వెలుగు దినపత్రికలో మనం చూడొచ్చు. ఇక గోదావరి జలాలపైన కేంద్రం డబుల్ గేమ్, పోలవరం నల్లమల సాగర్ పైన తెలంగాణ ఫిర్యాదులు బుట్ట దాకులు అంటూ వార్త ప్రధాన వార్తగా హెడ్లైన్లో చూడొచ్చు. అయితే పైకి కాదు కూడదంటూనే లోపల క్లియరెన్స్లు ఇచ్చేలా పావులు, వరద జలాలపైన ప్రాజెక్టులు లేవంటూనే అవే లెక్కలు, పాలమూరుపై ఏపీ ఫిర్యాదు చేయగానే డిపిఆర్లు వెనక్కి అంటూ వార్త ప్రధాన వార్తగా నిలుస్తుంది. డీటెయిల్స్ చూసినట్టయితే వరద జలాలపైన ప్రాజెక్టులు లేవంటూనే వరద జలాల ఆధారంగానే పోలవరం నల్లమల సాగర్ ప్రాజెక్టును కడుతున్నామని ఏపీ చెప్పడంతో అసలు వరద జలాల ఆధారంగా ఏ ప్రాజెక్టులు ఉండవని సెంట్రల్ వాటర్ కమిషన్ సిడబ్ల్యూసి పేర్కొంది. ఫ్రీ ఫిజిబిలిటీ రిపోర్ట్ పిఎఫ్ఆర్కు ఆమోదం తెలపలేదని చెప్పింది. కానీ ఇంటర్నల్గా మాత్రం ఆ వరద జలాలపైనే సిడబ్ల్యూసి లెక్కలు తీయడం ఇప్పుడు చర్చనీయాంశమైంది. రెండు వేల ఇరవై ఐదు జూలైలోనే పోలవరం స్పిల్వే నుంచి దిగువకు సముద్రంలో కలిసి నీళ్ళ లెక్కలు తీసిన సిడబ్ల్యూసి జూలై నుంచి అక్టోబర్ మధ్య లక్ష క్యూసెక్ల కన్నా ఎక్కువ వరద వస్తే ఏడు వందల తొంభై టీఎంసీలు, జూలైలో మూడు లక్షల క్యూసెక్లు, ఆ తర్వాత లక్ష క్యూసెక్ల చొప్పున ఉంటే నాలుగు వందల పద్దెనిమిది టీఎంసీల అందుబాటులో ఉంటాయని పేర్కొంది. ఏపీ తరలించాలనుకుంటున్న రెండు వందల టీఎంసీల కన్నా ఎక్కువ వరద జలాలు ఉన్నాయని కంప్లయన్స్ రిపోర్ట్ ఇచ్చింది. కాగా రెండు వేల ఇరవై ఐదులో మేలో కేంద్ర జలశక్తి శాఖకు ఎన్డబ్ల్యూడిఏ సిడబ్ల్యూసి ఇచ్చిన రిపోర్టు ప్రకారం అసలు మిగులు జలాలు లేవునే లేవు, నూట యాభై ఏడు టీఎంసీల లోటు ఉన్నట్టు తేల్చి చెప్పాయి. అలాంటప్పుడు వరద జలాల లెక్కలను ఎట్లా తీస్తారని, ఆ లెక్కలే తేలనప్పుడు ఎవరికి అన్యాయం చేస్తారని బేసులని ఇతర రాష్ట్రాలు ఇప్పటికే ప్రశ్నిస్తున్నాయి. అయితే గోదావరి జలాలపైన కేంద్రం డబుల్ గేమ్ ఆడుతున్నది. ఏపీ అక్రమంగా చేపడుతున్న పోలవరం నల్లమల సాగర్ లింక్ ప్రాజెక్టు పైన పిఎన్ఎల్పి మోడీ సర్కార్ అనుసరిస్తున్న తీరు ఇందుకు నిదర్శనంగా నిలుస్తుంది. పిఎన్ఎల్పిపై తెలంగాణ ప్రభుత్వం ఎన్ని ఫిర్యాదులు చేసినా మోడీకి ఓకే అంటూనే లోపల బుట్ట దాఖలు చేస్తుందనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నటువంటి పరిస్థితులు. పాల పాలమూరు పైన ఏపీ ఫిర్యాదు చేయగానే ప్రాజెక్టు డిపిఆర్ను వెనక్కి పంపించిన కేంద్రం పోలవరం నల్లమల సాగర్ పైన తెలంగాణ ఫిర్యాదు చేసినా స్వయంగా సీఎం రేవంత్ లేఖలు రాసిన స్పందించకపోవడం, ఏపీని నిలువరించకపోవడం పైన అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయంటూ వార్త ప్రధాన వార్తగా మనం చూడొచ్చు. ఇక వెయ్యి మందికి skill young India skills university అతి తక్కువ సమయంలోనే కీలక మైలురాయిని అధిగమించింది. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నాటికి ఈ యూనివర్సిటీ ద్వారా వెయ్యి మందికి పైగా స్టూడెంట్లు స్కిల్ ట్రైనింగ్ పూర్తి చేసుకున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఒకటిన శంకుస్థాపన చేసిన ఈ యూనివర్సిటీ కేవలం పదహారు నెలల్లోనే అద్భుత ఫలితాలను సాధించిందంటూ వెయ్యి మందికి skill young India skills university అతి తక్కువ సమయంలో కీలక మైలురాయిని అధిగమించిందంటూ ఒక వార్త ప్రధాన వార్తగా నిలుస్తుంది. ఇక ఉద్యోగుల పెండింగ్ బిల్లులు ఏడు వందల పదమూడు కోట్లు రిలీజ్. రాష్ట్రంలోని ప్రభుత్వ ఉద్యోగులకు చెల్లించాల్సిన పెండింగ్ బిల్లుల్లో ఏడు వందల పదమూడు కోట్లను ఆర్థిక శాఖ రిలీజ్ చేసింది. డిసెంబర్ నెల బిల్లులను బుధవారం విడుదల చేశారు. విడుదల చేసిన బిల్లుల్లో ఉద్యోగుల గ్రాట్యుటీ, జీపీఎఫ్, సరెండర్ లీవులు, అడ్వాన్సులకు సంబంధించిన బిల్లులు ఉన్నాయంట. ఇక నాకు తెలియదు యాదికి లేదు. పైరసీ బెట్టింగ్ యాప్స్ ద్వారా జరిగిన ట్రాన్సాక్షన్స్కు సంబంధించి పేమెంట్ గేట్వేల ఐడీలు మర్చిపోయినట్లుగా ఐబొమ్మ రవి పోలీసులకు చెప్పాడు. గుర్తుకొచ్చినప్పుడు సహకరిస్తానని తెలిపాడు. ఈ మేరకు పన్నెండు రోజుల కస్టడీలో ఐబొమ్మ వెబ్సైట్ వివరాలను వెల్లడించాడు రవి.
ఇక స్కీములన్నింటికీ ఆన్లైన్లోనే అప్లికేషన్లు, ఇక పేపర్ దరఖాస్తులు బంద్ అంటూ ప్రభుత్వం చెబుతుంది. దానికి సంబంధించి వార్త ప్రధాన వార్తగా హెడ్లైన్లో మనం చూడొచ్చు. సూత్రప్రాయంగా నిర్ణయించిన రాష్ట్ర ప్రభుత్వం అర్హులందరూ అప్లై చేసుకునేలా అన్ని శాఖల్లో స్మార్ట్ సిస్టమ్, ప్రభుత్వ ఉద్యోగులు అనర్హులను అప్లికేషన్ స్టేజ్లోనే ఏరివేసేలా ఏఐ టెక్నాలజీ, అన్నిటికీ ఆధార్ నంబర్, రేషన్ తప్పనిసరి. కొత్త ఏడాదిలో ఆరు గ్యారెంటీలకు కొత్త దరఖాస్తులు, అందుకు తగ్గట్టుగానే వచ్చే బడ్జెట్లో నిధుల పెంపు, రాష్ట్రంలో సంక్షేమ పథకాల అమలు ఇక డిజిటలైజ్ కానుంది. దశాబ్దాలుగా కొనసాగుతున్న పేపర్ దరఖాస్తులకు ప్రభుత్వం స్వస్తి పలకనుంది. లబ్ధిదారుల చేతిలో కాగితాలు పట్టుకుని కార్యాలయాల చుట్టూ తిరిగే అవస్థలు లేకుండా పారదర్శకమైన ఆన్లైన్ విధానాన్ని తీసుకురావాలని సూత్రప్రాయంగా నిర్ణయించింది. ఇకపై ఏ చిన్న స్కీమ్కైనా పేపర్ దరఖాస్తులు తీసుకోవద్దని, అన్నింటినీ డిజిటలైజ్ చేయాలని భావిస్తుంది. ఇదొక మంచి పరిణామం. ఇంతకుముందు గతంలో మనం చూసుకున్నట్లయితే ఏ స్కీమ్కి అప్లై చేసుకోవాలన్నా కూడా పేపర్లు పట్టుకుని అధికారుల చుట్టూ, కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి ఉండేది. ఒకవేళ మనకు అక్కడ అధికారులు మనకి తారసపడ్డ, అధికారులు మనకి కలిసినా కూడా మనం వాళ్ళకి అంది దరఖాస్తు పేపర్ అందించినా కూడా అది పక్కన పడేసిన సందర్భాలు చాలా ఉన్నాయి. మళ్ళీ ఆ పేపర్ పోయిందంటూ మళ్ళీ దరఖాస్తు చేసుకోమంటూ చాలా ఇబ్బంది పెట్టారు. కానీ ఇప్పుడు అలా లేదు. ఆన్లైన్లోనే ప్రతిదీ కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. దానికి సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ కూడా ఉంటుంది. మనకి ఆ పథకానికి, ఆ స్కీమ్కి మనం అర్హులమా కాదా ఇప్పుడు ఏ నిర్ధారిస్తుందంట. ఇంకా కదులుతున్న వ్యాన్లో మహిళపైన గ్యాంగ్ రేప్, రోడ్డుపై విసిరేసి పరారైన దుండగులు. ఫరీదాబాద్లో నిర్భయ తరహా ఘటన. ఫ్రెండ్ను కలిసి రాత్రికి ఇంటికి బయలుదేరిన మహిళ ఆటో కోసం వెయిట్ చేస్తుండగా వ్యాన్లో వచ్చిన ఇద్దరు వ్యక్తులు డ్రాప్ చేస్తామని నమ్మించి వ్యాన్ ఎక్కాక అత్యాచారం, ఇద్దరు నిందితులను అరెస్ట్ చేసిన పోలీసులు. ఇది హర్యానాలో జరిగింది. హర్యానా ఫరీదాబాద్లో నిర్భయ తరహా ఘటన జరిగింది. అయితే మహిళలు ఇట్లా తెలియని వాహనాలు డ్రాప్ చేస్తా ఉంటే మాత్రం అస్సలు ఎక్కొద్దు. క్యాబ్స్ యూజ్ చేయండి, లేదంటే తెలిసిన వాళ్ళకి కాల్ చేసి వెళ్ళండి. కానీ ఇలా తెలియని అన్నోన్ పర్సన్స్ మీ వెహికల్ మేము డ్రాప్ చేస్తామంటే మాత్రం అస్సలు ఎక్కొద్దు. ప్రజా రవాణా వ్యవస్థని వాడుకోవాలి తప్ప ఇలాంటి తెలియని ప్రైవేట్ వెహికల్స్ ఎక్కొద్దు. గిగ్గు వర్కర్లకు అండగా ఉంటాం, త్వరలోనే చట్టం తెస్తాం, మంత్రి వివేక్ వెంకటస్వామి. కేంద్రం కూడా యాక్టివ్ తేవాలి, డెలివరీకి డెడ్ లైన్ పెట్టి కంపెనీలు పెనాల్టీలు విధిస్తున్నాయి, మెడికల్ బెనిఫిట్స్ ఇన్సెంటివ్స్ కూడా ఇస్తలేవని వెల్లడి అంటూ వార్త ప్రధాన వార్తగా నిలుస్తుంది. ఇక ఇక ఫామ్ హౌస్కు kcr, అసెంబ్లీలో డిప్యూటీ ఫ్లోర్ లీడర్గా హరీష్కు బాధితులు. కృష్ణా జలాలపై చర్చ భారమంతా ఆయనపైనే. ఒక్కరోజే సభకు హాజరైన బీఆర్ఎస్ చీఫ్ తోలు తీస్తారంటూ హెచ్చరించి కీలక సమయంలో జంప్. కృష్ణా జలాలు జరిగిన అన్యాయంపైన అసెంబ్లీలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్కు సిద్ధమైన సర్కార్.
పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు సహా కృష్ణా జలాలపైన పోరాడేందుకు ఇక తానే రంగంలోకి దిగుతానని, తోలు తీస్తానని సర్కారును హెచ్చరించిన బీఆర్ఎస్ చీఫ్ kcr మళ్లీ ఫామ్ హౌస్కు వెళ్ళిపోయారు. కృష్ణా జలాలు జరిగిన అన్యాయంపైన అసెంబ్లీలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చేందుకు సర్కారు సిద్ధమవుతుండగా ఇలాంటి కీలక సమయంలో చర్చల బాధ్యతను హరీష్కు హరీష్ రావుకు అప్పగించి ఆయన మంగళవారం రాత్రే ఫామ్ హౌస్ బాట పట్టారు అన్నట్టు ఇక్కడ ఫామ్ హౌస్కు kcr అంటూ వార్త ప్రధాన వార్తగా హెడ్లైన్లో నిలుస్తుంది. ఇక్కడ మంచోడు చెరవల్లి ఫామ్ హౌస్లో kcr ని కలిసిన హరీష్ రావు. కొంతమంది విశ్లేషకులు చెప్తూనే ఉన్నారు, హరీష్ సీఎం మాజీ సీఎం గులాబీ దళపతి kcr బయటకు వస్తారు, ఒకరోజు వస్తారు, హడావిడి చేస్తారు, అక్కడ జోష్ నింపుతారు, తర్వాత ఫామ్ హౌస్కి వెళ్ళిపోతారు, తర్వాత మొత్తం కూడా హరీష్ రావు ఆ బాధ్యతలు తీసుకుని అక్కడ మాట్లాడడం జరుగుతుందని కొంతమంది విశ్లేషకులు చెప్తున్నది నిజమైంది. ఇక ఉద్యమకారులను ఉరికించి కొడతామన్నారు. గత ప్రభుత్వంలో తెలంగాణ వ్యతిరేకులదే పెత్తనం అంటూ కవిత ఉద్యమకారులను ఉద్దేశించి మాట్లాడుతున్న కవిత ఒక వార్త ప్రధాన వార్తగా నిలుస్తుంది. ఇక నమస్తే తెలంగాణలో ఏ వార్తలు ప్రధాన వార్తలుగా నిలిచాయో ఒకసారి హెడ్లైన్స్ ఒకసారి చూద్దాం. పేరుకే కుస్తీ, చీకట్లో దోస్తి, తెలంగాణ జలద్రోహానికి ముగ్గురు మిలాఖత్, బాబు డైవర్షన్లో ఒక్కో దశలో బనకచర్ల ముందుకు. గత జూలై నెలలో రెండు వందల టీఎంసీలో గోదావరి జలాల మళ్లింపునకు కేంద్రంలోని బీజేపీ సర్కార్ గ్రీన్ సిగ్నల్. తెలంగాణ ప్రభుత్వానికి తెలిసిన ఐదు నెలలుగా గప్చిపు లింక్ ప్రాజెక్టు పైన కేంద్ర జలసంఘం గుట్టుగా కసరత్తు, అందులో భాగంగానే వారం వ్యవధులని కమిటీలకు పేర్లు ప్రతిపాదించిన ఆంధ్ర తెలంగాణ ప్రభుత్వాలు ప్రజల దృష్టి మళ్లించడం కోసం నామమాత్రంగా సుప్రీంకోర్టులో కాంగ్రెస్ సర్కారు పిటిషన్ దాఖలు. బచావత్ ట్రిబ్యునల్ అవార్డు వాటర్లోనే రెండు వందల టీఎంసీల నీటిని మిగులుబాటుగా నిర్ధారణ. ఎగువ రాష్ట్రాల నీటి హక్కులను పట్టించుకుని కేంద్రం గుట్టును మాజీ మంత్రి హరీష్ రావు బయట పెట్టగానే సుప్రీంకోర్టు కేసును తెరపైకి తెచ్చిన ఉత్తమ్ అంటూ పేరుకే కుస్తీ, చీకట్లో దోస్తీ, తెలంగాణ జలద్రోహానికి ముగ్గురు మిలాఖత్తు అంటూ వార్త ప్రధాన వార్తగా హెడ్లైన్లో నిలుస్తుంది. గలగల గోదావరి బిరుబిర కృష్ణమ్మ ఆంధ్రాకు తరలిపోతుంటేను అంటూ ఇక్కడ హెడ్లైన్లో మనం చూడొచ్చు. అయితే ఇంటి దొంగను ఈశ్వరుడైనా పట్టలేడు అని ఊరికే అనలేదు, నిష్ఠూరంగా ఉన్న ఇది మాత్రం నిజం. బయటోడు మనల్ని మోసం చేసేందుకు ప్రయత్నం చేస్తే వెంటనే పసిగట్టి తిప్పికొట్టచ్చు, కానీ ఇంటోడు మిలాఖత్ అయితే గొంతు తెగే వరకు గుర్తించిన సమైక్య రాష్ట్రంలో ఆరు దశాబ్దాల పాటు నదీ జలాలలో నమ్మించి తడిబట్టతోటి తెలంగాణ రైతాంగం గొంతుకొసిన అదే గుంపు మళ్ళీ జలద్రోహానికి సిద్ధమైంది. ఈసారి ఏకంగా ఢిల్లీ పాలకులను కలుపుకొని చారిత్రక అన్యాయానికి వడివడిగా అడుగులు వేస్తున్నది. కాకపోతే మన బంగారం మంచిది కానప్పుడు ఊరల్ని అని ఏం లాభం, అయితే మన బంగారం మంచిది కానప్పుడు ఊరల్ని అని ఏం లాభం అను అంటూ ఒక పాత సామెత ఉంది, అది అన్నట్టుగా ఇక్కడ ప్రస్తుత రాజకీయ పరిస్థితులు చూస్తుంటే తెలుస్తుందంటూ మనం నమస్తే దిన దినపత్రికలో ఈ కథనాన్ని మనం చూడవచ్చు. అయితే అన్నట్టు గుట్టు చప్పుడు కాకుండా సాగుతున్న ఈ జలద్రోహం తెలిసినా తెలవనట్టుగా కాంగ్రెస్ ప్రభుత్వ ప్రజలను మభ్యపెడుతుండడంతో చివరకు తెలంగాణ కొంప నట్టేట మునగి మునిగిందనే చెప్పాలి. నిన్నటిదాకా బనకచర్ల, ఇప్పుడు నల్లమల సాగర్. ఇది పేరు మార్పు కాదు, తెలంగాణ సమాజాన్ని కొంతకాలం దృష్టి మరల్చేందుకే కాంగ్రెస్ సర్కార్తోటి కలిసి మోడీ chandrababu ద్వయం ఆడుతున్న నాటకమని ఇప్పుడు తెలిపింది. మాజీ మంత్రి హరీష్ రావు ఈ కుట్రను బట్టబయలు చేయడంతో తేలిన తీవ్ర ఆందోళన కలిగించే అంశం ఏంటంటే గోదావరి కేవలం పదిహేనులో వచ్చిన ఇన్ఫ్లో లెక్కలు. ఇక పోలవరం గోదావరి కాదు, కృష్ణ జలాలు దోపిడీ, పోలవరం నల్లమల సాగర్ లింక్ తోటి మరో ప్రమాదం. సాగర్ కుడి కాలువ ధోరణను బొల్లపల్లికి వెలుగొండ బనకచర్ల నుంచి యథాతథం. అయితే బనకచర్ల నల్లమల సాగర్ ఇష్యూ ప్రజెంట్ నడుస్తుంది. బనకచర్ల వల్ల ప్రభుత్వ ఇక్కడ మన రాష్ట్రానికి కొంత నష్టం జరిగినా కూడా మళ్ళీ కృష్ణ జలాల్లో వాటా ఉంటుంది కాబట్టి బనకచర్ల అంత ప్రమాదం కాకపోయినా నల్లమల సాగర్ మాత్రం టూ సైడ్స్ కూడా మన రాష్ట్రానికి దెబ్బ ఉంటుందని మన హరీష్ రావు ఒక ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. అది ప్రజల్లోకి చాలా బలంగా వెళ్తుంది, సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. ఇక నేతలకు కాంగ్రెస్ ద్రోహం, వర్క్ టు ఓనర్ను సంక్రాంతిలోగా అమలు చేయండి, లేదంటే పదివేల మందితోటి మహాధర్నా కేటీఆర్ అల్టిమేటం. ఇక బీఆర్ఎస్ హయాంలో సిరిసిల్ల నేతల కోసం స్కీమ్, రెండు వందల ఎకరాలు ఏర్పాట్లు, నాలుగు వందల కోట్ల కేటాయింపు. నేడు అసాంఘిక కార్యకలాపాలకు అడ్డగా షెడ్లు, దండలు గుడ్లు పెడుతున్నాయి. నాలుగు వందల కోట్లు నిర్వీర్యం సర్కారు పైన B R S working president K T R fire. అప్పరేలు పార్కులో పిచ్చి మొక్కలు. రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని అప్పరేలు పార్క్ పార్కులో వర్క్ టు ఓనర్ స్కీమ్లో భాగంగా నిర్మించిన షెడ్ల మధ్యలో మొలిచిన పిచ్చి మొక్కలను మీడియాకు చూపిస్తున్న కేటీఆర్ అంటే వార్త ప్రధాన వార్తగా నిలుస్తుంది. ఇక ఎన్నికలు ఉంటేనే రైతు భరోసా, లేదంటే పంట కోతలు మొదలవ్వాల్సిందే. శాటిలైట్ సర్వే ఆధారంగానే ఇస్తామన్నారు, ఇప్పుడు సంక్రాంతికి వేస్తామంటూ లీకులు. ప్రాదేశిక ఎన్నికల ఆలోచనలో రాష్ట్ర సర్కార్ రెండు రెండేళ్లలో ఒక సీజన్లోనే పూర్తిగా పంపిణీ, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వానాకాలం రైతు భరోసా ఎగివేత అంటూ. అయితే రైతు భరోసా మరి సంక్రాంతికి ఇస్తామంటూ లీకులు ఇస్తున్నారు, మరి ఇచ్చేంతవరకు కూడా నమ్మకం లేదు, ఎన్నికలు ఉంటేనే రైతు భరోసానా అంటూ ప్రశ్నిస్తూ ఇక్కడ ఒక కథనాన్ని మనం చూడొచ్చు. ఇక వైటీపీఎస్ నుంచి జెన్కో అవుట్, రెండో విడత ఓవర్ అండ్ ఏం బాధ్యతల నుంచి పక్కకు, ప్రైవేట్కు లేదా బీహెచ్ఈఎల్కు అప్పగించే ఛాన్స్. పవర్కో ఆర్డినేషన్ కమిటీ మీటింగ్లో ఆమోదం, తీవ్రంగా వ్యతిరేకిస్తున్న విద్యుత్ ఉద్యోగ సంఘాలు అంటూ వార్త ప్రధాన వార్త నిలుస్తుంది. ఇక ఒక వెయ్యి ఐదు వందల కోట్లకు ఇచ్చింది ఏడు వందల కోట్లే, పాతవి పెండింగ్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి చెల్లింపు, పెండింగ్ బిల్లుల కోసం పడిగాపులు, ఉద్యోగులు రిటైర్డ్ ఉద్యోగులకు తప్పని కష్టాలంటూ వార్త ప్రధాన వార్త నిలుస్తుంది. ఇక స్మార్ట్ మీటర్లు వద్దంటూ హైకోర్టులో ఒడిశా కాంగ్రెస్ పిల్లు మీటర్లను బలవంతంగా ఇన్స్టాల్ చేశారంటూ ఫిర్యాదు. తెలంగాణలో మాత్రం స్మార్ట్ మీటర్లకు రేవంత్ సర్కార్ సై, కాంగ్రెస్ నాయకుల ద్వంద్వ వైఖరిపై అన్నదాతల ఆగ్రహం అంటూ వార్త ప్రధాన వార్తలుగా నిలుస్తున్నాయి. ఇవి వివిధ దినపత్రికలో ఉన్నటువంటి ప్రధాన వార్తలు. చూస్తూనే ఉండండి raj news.